తప్పు చేసినోడు ఏదో రూపంలో దొరకక తప్పదు అంటారు. కాకపోతే కాస్త సమయం పడుతుందేమో కానీ ఆ తప్పు ఏదో ఒక రోజు ఏదో రకంగా బయట పడుతూనే ఉంటుంది. దొంగతనం చేసినోడైనా నార్మల్గా దొంగతనం కాకుండా వేరే ఇతర కార్యక్రమాల్లో అవినీతి చేసినా, ఏదైనా దొంగ వేషాలు వేసినా పరిణామాలు ఏదైనా దొరక్క మానదు అంటారు. ఇప్పుడు తాజాగా andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఒక అనూహ్యమైన పరిస్థితులు ప్రభావంతో ముందుకు అడుగులు వేస్తుంది. ఊహించని స్థాయిలో అధికారం మార్పిడి andhra pradesh రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత జరగడం అయితేనేమి, ఆ తర్వాత వచ్చిన ప్రతి నోట మాట ఈవీఎంల యంత్రాంగంలో ఏదో కీలకంగా ఏదో మార్పిడి జరిగిందని, ఈవీఎంలో గోల్మాల్తో కూటమి అధికారంలోకి వచ్చిందని గట్టిగానే వాదనలు వినబడుతున్నాయి. ఓవైపున కాంగ్రెస్ పెద్దలు ఢిల్లీ వేదికగా పార్లమెంట్ సాక్షిగా కూడా ఇదే విషయాన్ని బల్లగుద్దు చెప్తుంటే, అనేక రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా ఇది జరిగింది అని ఇటీవల ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఏకంగా డాటానే విడుదల చేసిన సంగతి తర్వాత దీనికి మరింత బలం కూడా చేకూరింది. అయితే నిజంగా దేశంలో ప్రధానంగా చూసుకుంటే andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల్లో వినియోగించిన ఈవీఎంల పనితీరుపై అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అలాగే విఎఫ్డి ఓట్ ఫర్ డెమోక్రసీ వ్యక్తం చేసిన అనుమానాలే నిజమయ్యాయా? ఎన్నికల సంఘం తొలుత వెల్లడించిన పోలింగ్ శాతానికి ఆ తర్వాత ప్రకటించిన దానికి భారీ వ్యత్యాసం ఉండటమే ఇందుకు మొదటి కారణంగా తెలుస్తుంటే, రెండో కారణం అత్యధికంగా పన్నెండు పాయింట్ యాభై నాలుగు శాతం andhra pradesh లో పోలింగ్ పెరగడంపై రెండు సంస్థలతో పాటు కీలక రాజకీయ నాయకులు, సామాజికవేత్తలు అందరూ కూడా దీనిపై అనుమానం వ్యక్తం చేశారు. పోలింగ్ శాతం ఇంత స్థాయిలో పెరగడం అంటే దీని వెనకాల ఈవీఎం హ్యాకింగ్ ఏమైనా చేశారా, లేదంటే ఈవీఎంలను మార్చారా, లేదంటే సక్రమంగా ఈవీఎంలు ఏమైనా పనిచేయకపోయాయా అన్న అనుమానాలతో తాజాగా ఈవీఎంల పనితీరుపై ఫిర్యాదులు చేశారు పలువురు వైసీపీకి సంబంధించిన అభ్యర్థులు. ఆశ్చర్యకరమైన అంశం, సంచలనమైన అంశం ఏంట్రా అంటే, వైసీపీ అభ్యర్థులు ఏ అధికారులకైతే ఈవీఎంల పనితీరుపై ఫిర్యాదులు చేశారో ఇప్పుడు ఎన్నికల కమిషన్కు సంబంధించిన ఆ అధికారులే స్వయంగా వైసీపీ అభ్యర్థులను వేడుకుంటున్నారు, ఈ ఫిర్యాదులు వెనక్కు తీసుకోండి, మీరు కట్టిన అమౌంట్కు అయితే మీకు ఇచ్చేస్తాము. ఏదైనా ఈవీఎంలకు ఏదైనా గోల్మాల్ జరిగినప్పుడు లేదన్నా ఈవీఎంలలో ఫిర్యాదులు చేస్తే ఆ ఫిర్యాదులకు తగ్గట్టు చలాన్లు ఉంటాయి, డబ్బులు కట్టాలి. ఆ డబ్బులు కట్టిన మరుక్షణమే ఈవీఎం సంస్థ అధికారులు వాళ్ళను పిలిపించి దాంట్లో ఉన్న వీళ్ళ సమస్య ఏంటి, వీళ్ళకు వచ్చిన డౌట్ ఏంటి, ఆ డౌట్కు తగ్గట్టు వాళ్ళు ఆధారాలతో సహా నిరూపితం చేయాలి. అలా చేసినప్పుడే సమాజంలో కానీ ప్రజల్లో కానీ విశ్వసనీయత అనేది, విలువలు అనేది పెరుగుతాయి. కానీ అవేవీ చేయకుండా ఎవరైతే ఫిర్యాదు ఇచ్చారో వాళ్ళకే మభ్యపెడుతూ ఆ రాజకీయ నాయకులకు డబ్బులు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం, మీ ఫిర్యాదులు మీరు వెనక్కు తీసుకోవాలి అంటూ చేస్తున్న కామెంట్లు చేస్తున్న అడుగులు నిజంగా ఇవి సంచలనంగా మారుతున్నాయి. ఇవి సమాజంలో ముందుకు ప్రోత్సహించే అంశాలైతే కావు. మొత్తం ఈవీఎంల పనితీరుపై వైసీపీ అభ్యర్థులు ఫిర్యాదు చేయడం జరిగింది. రాష్ట్రంలో ప మే పదమూడున ఎన్నికలు జరిగినాయి. సార్వత్రిక ఎన్నికలు ముగిసిన అనంతరం విజయనగరం లోక్సభ స్థానం పరిధిలో ఎనభై ఒక్క శాతం ఓట్లు పోలయ్యాయి. ఓట్ల లెక్కింపునకు ఎన్నికల కమిషన్ జూన్ నాలుగున చేపట్టింది. అంటే పోలింగు పూర్తయిన ఇరవై ఒక్క రోజుల తర్వాత లెక్కింపు జరిగింది. ఈ సందర్భంగా ఓటింగ్ యంత్రాలను పరిశీలించగా అధిక శాతం ఈవీఎంలలో ఛార్జింగ్ తొంభై తొమ్మిది శాతం ఉన్నట్టు గమనించిన వైసీపీ అభ్యర్థి చంద్రశేఖర్ గారు ఆయనకు అనుమానం వచ్చింది. ఆ అనుమానం వ్యక్తం చేస్తూ దీనిపై విచారణ జరిపించాలి అంటూ ఏకంగా రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక ఇదే కాకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సైతం రిటర్నింగ్ అధికారులకు ఫిర్యాదు చేశారు. జూన్ పదిన తొంభై నాలుగు వేల నాలుగు వందల రూపాయలు ఫీజు చెల్లించి మరి ఈవీఎంలలో మెమోరీని తొలగించారా? మైక్రో కంట్రోలర్ ట్యాంపరింగ్ ఏమైనా జరిగిందా? Control unit, ballot unit, V V PATs tampering కానీ ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా జరిగాయా అన్న అనుమానంతో వాటిపై విచారణ చేయాలి అంటూ ఒంగోలుకు సంబంధించిన శాసనసభ స్థానం వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రిటర్నింగ్ ఆఫీసర్లకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఫిర్యాదు చేశారు. విచారణకు ఐదు లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఫీజును కూడా జూన్ పన్నెండున బొబ్బిలికి సంబంధించిన వైసీపీ అభ్యర్థి అప్పలనాయుడు గారు ఫిర్యాదు చేస్తూ పన్నెండు ఈవీఎంలపై నాకు అనుమానం ఉన్నాయని అప్పలనాయుడు గారు ఐదు లక్షల పైచిలుకు అమౌంట్ కూడా కట్టి ఫిర్యాదు చేశారు. అయితే ఆశ్చర్యం ఏంటంటే ఈ ఫిర్యాదులన్నిటిపైన ఈ నెల ఇరవై ఐదు అంటే ఇక ఈ ఆగస్టు ఇరవై ఐదో తేదీ నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈవీఎంలలో తయారు చేసిన కంపెనీ ప్రతినిధులు, ఎన్నికల కమిషన్ ఉన్నతాధికారులు అందరూ కలిసి ఈ విచారణ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇక సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఒత్తిళ్లు వస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియపై ఇప్పటికే దేశవ్యాప్తంగా సందేహాలు రేకెత్తిస్తుండగా తాజాగా ఎన్నికల సంఘం అధికారులు వ్యవహరిస్తున్న తీరు నిజంగా మరింత అనుమానాస్పదంగా మారుతుంది. ఈవీఎంల ట్యాంపరింగ్పై వైసీపీ అభ్యర్థులు ఫిర్యాదులను విచారించేందుకు స్వయం ప్రతిపత్తి కలిగిన ఎన్నికల సంఘం వెనకడుగు ఎందుకు వేస్తుండడమో అర్థం కావడం లేదు. ఇది సంచలనానికే దారితీస్తుంది. విచారణ ఈ నెల ఇరవై ఐదు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిది వరకు విచారణ చేయాల్సిన సమయం దగ్గర పడుతున్న కొద్దీ అధికారుల్లో మాత్రం విపరీతమైన టెన్షన్ పెరుగుతుంది. ఈ ఫిర్యాదులు వెనక్కు తీసుకోవాలి అంటూ వైసీపీ అభ్యర్థులపై అధికారులు పెద్ద ఎత్తున ఒత్తిడి తెస్తున్నారు. ఫిర్యాదులు వెనక్కు తీసుకుంటే మీరు చెల్లించిన ఫీజులు మీకు ఇచ్చేస్తాము అని ప్రతిపాదిస్తున్నారు. అధికారులు వ్యవహరిస్తున్న ఈ తీరు చూస్తుంటే ఈవీఎంల పనితీరుపై ఏదో జరిగింది అన్న అనుమానాలు, సామాజికవేత్తలు చెప్తున్న అను వాస్తవాలు, రాజకీయ పార్టీ నేతలు అనుకుంటున్నది ఏదో జరిగింది అన్న అనుమానాలకు నిజంగా మరింత బలమైతే పెరిగిందని చెప్పవచ్చు. ఇదే అంశంపై రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ను ఏకంగా మీడియా అధినేతలు అడగ్గా ఆయన మాత్రం మాకు ఇది సంబంధం లేదు, విచారణ అనేది పూర్తిగా వేరే బృందం చేస్తుంది, మాకు సంబంధం లేని అంశం మేము ఎలా చెప్పాలి అంటూ ఆయన కొత్త అర్థాలకు వ్యత్యాసం చెప్తూ ఆయన చేతులు దులిపేసుకుంటున్న కార్యక్రమం చూస్తున్నాం. విచారణకు నిర్ నిర్వహించాల్సిందే అని వైసీపీకి సంబంధించిన నేతలు అందరూ కూడా ఫిర్యాదు చేసిన వాళ్ళంతా గట్టిగా ఇప్పుడు ఒక యుద్ధం మాదిరిగా ఇది తీసుకెళ్తున్నారు. ఓట్ల లెక్కింపు సమయంలో ఈవీఎంలను పరిశీలించగా అధిక శాతం ఈవీఎంలలో ఛార్జింగ్ తొంభై తొమ్మిది శాతం ఉన్నట్లు తేలింది. లోక్సభ స్థానం పరిధిలో ఎనభై ఒక్క శాతం పోలింగ్ జరిగింది. పోలింగ్కు కౌంటింగ్కు తేడా ఇరవై ఒక్క రోజులు ఉండగా ఈవీఎంలలో తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ ఉంటా ఉండటాన్ని బట్టి చూస్తే ట్యాంపరింగ్ జరిగిందనే అనుమానం వస్తుందని, విచారణకు అయ్యే ఫీజు మొత్తాన్ని కూడా చెల్లించా, అయితే ఈ ఫిర్యాదును వెనక్కి తీసుకోవాలి అంటూ నాకు ఫోన్లు చేస్తున్నారు ఎన్నికల అధికారులు అను అని ఈ బెల్లాన చంద్రశేఖర్ విజయనగరం లోక్సభ స్థానం వైసీపీ అభ్యర్థి ఈ మాదిరిగా చెప్తుంటే ఫీజు వెనక్కి ఇచ్చేస్తామని బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పిఏకు ఈసీ ఫోన్ చేస్తుందట. ఈవీఎంల ట్యాంపరింగ్, హ్యాకింగ్, ఓటింగ్ యంత్రాంగాలను మార్చేశారన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్న రిటర్న్ అధికారికి ఫిర్యాదు చేయడం జరిగిందని, ఆ ఫిర్యాదు వెనక్కు తీసుకోవాలి, మీ డబ్బులు మీకు ఇస్తామంటూ బాలినేని శ్రీనివాసరెడ్డి యొక్క పిఏకు ఈ ఎన్నికల కమిషన్ అధికారులు ఫోన్లు చేసి వేడుకుంటారు. ఒకవేళ ఖచ్చితంగా విచారణ చేస్తే గుట్టు బట్టబయలవుతుందని భయపడుతున్నారా? విచారణ జరిపిన తర్వాత వాస్తవాలు వెలుగులోకి వస్తాయి, మా పరిస్థితి ఏంటని వణిక్కిపోతున్నారా? వాస్తవానికి ఎప్పుడు కూడా ఈవీఎంలలో ఇలాంటివి జరిగాయి అని కానీ ఎవరైనా ఫిర్యాదు చేస్తే శబాష్ అనేటట్టుగా ఎన్నికల కమిషన్ అధికారులు ముందుకొచ్చి విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పరిస్థితి ఉండాలి. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడే ప్రజల్లో ఒక విశ్వసనీయత ఉంటుంది, ప్రజలు కూడా దీన్ని నమ్ముతారు. కానీ ఈ రకంగా ఎన్నికల కమిషన్ మొట్టమొదటిసారిగా ఎన్నికల కమిషన్పై ఈ స్థాయిలో నిందలు వస్తున్నాయి, ఈ స్థాయిలో వివాదాస్పదమైన వ్యాఖ్యలు చాలామంది డైరెక్ట్గా చేస్తున్నా కూడా ఇప్పటిదాకా ఎన్నికల కమిషనర్లు కానీ ఎన్నికలకు సంబంధించిన అధికారులు కానీ ఎవరు కూడా స్పందించేదానికి ధైర్యం చేయట్లేదు. ముందుకొచ్చి మీవన్నీ చెప్పేవి తప్పు, ఎన్నికల్లో ఈవీఎంలలో గోల్మాల్ జరగలేదు, నీట్గానే ఈవీఎంలలో కొనసాగాయి, ఎక్కడా ఫ్రాడ్ జరగలేదు అని చెప్పలేకపోతున్నారు. అంటేనే అర్థమవుతుంది ఏదో పెద్ద ఎత్తున జరగాల్సిన నష్టం అయితే జరిగింది. దీన్ని బట్టి ఆలోచించాలి, నెక్స్ట్ రాబోయే కాలంలో ఈవీఎంలను యూజ్ చేయాలా వద్దా అన్నది కూడా ఈ ప్రతిపక్షాలు ఆలోచించాలి, పెద్ద ఎత్తున యుద్ధం చేయాలి. వాస్తవానికి వైసీపీ అయితే దీనిపై చాలా సైలెంట్గా ఉంటుంది, దీనిపై మరిన్ని ఆధారాలు సేకరిస్తుంది. పక్కా అడ్డంగా దొరకబట్టిన తర్వాతే మాట్లాడదామని jagan గారు కూడా సైలెంట్గా ఉంటున్నట్టు సమాచారం. ఏదేమైనప్పటికీ కూడా ఏదైతే తెర వెనకాల జరగాలో ఆ వెనకాల జరగాల్సిన ప్రక్రియ వెనకాల జరుగుతూనే ఉంది. ఫిర్యాదులు చేస్తే ఆ ఫిర్యాదులకు విచారణ చేయకుండా మీ డబ్బులు మీకు ఇస్తాము, వాపస్ తీసుకోండి మీ ఫిర్యాదు అని అంటున్నారంటేనే ఇక్కడ అర్థమవుతుంది వాళ్ళ గుట్టు రట్ట అవుతుందని, వాళ్ళు చేసిన దొంగతనం బయటపడుతుందని దొంగల మాదిరిగా భయపడుతున్నారు. దొంగే కదా, దొంగతనం చేసిన దొంగే భయపడతాడు అంతే తప్ప మంచివాడు, నీతి నిజాయితీ ఉన్నవాడు ఇక్కడ ఎవడు భయపడాడు. ఎన్నికల కమిషన్కి ఏం అవసరం వెనక్కి తీసుకోండి డబ్బులు ఇస్తామని? ఎప్పుడైనా వెనక్కి తీసుకుంటే డబ్బులు ఇచ్చిన చరిత్ర ఎన్నికల కమిషన్ది? ఏదైనా విచారణకు వాళ్ళు ఎవరైనా డబ్బులు కట్టి విచారణ చేయండి అంటే ఆ బాక్సులను విచారణ చేసి ఇదిగో కరెక్ట్ ఉందని నిరూపించుకోవాల్సిన అవసరం బాధ్యత వాళ్ళకి లేదా? మరి అలాంటి బాధ్యతను విడిచిపెట్టి ఎందుకు ఈ స్థాయికి వచ్చేస్తారు? ఈ స్థాయికి దిగజారి ఎందుకు వాళ్ళు అంటే ఖచ్చితంగా గోల్మాల్ అనేది జరిగి ఉందా అన్న అనుమానాలకు మరింత మరింత బలం అయితే చేకూరుతూనే ఉంది. ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన డాటాను చూసినా ఇది వీళ్ళు ఈవీఎంలో ఫిర్యాదుపై వెనక్కు తీసుకోండి అని ఎన్నికల అధికారులే ఈ మాదిరిగా బతలాడుకోవడం చూస్తుంటే నిజంగా దారుణమే జరిగింది. నిజంగా దారుణమే జరిగితే, నిజంగా ఏదైనా పెద్ద ఎత్తున మోసమే ఈవీఎంలతో చేసి ఉంటే మాత్రం ఇది పెద్ద నియతంగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ప్రభుత్వాలే కూలిపోయే పరిస్థితి కూడా రా రావచ్చు అనేది నిస్సందేహంగా చెప్పవచ్చు.